నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి Varalakshmi Vratham అన్నమాట. మా ఇంట్లో అమ్మవారికి పూజలు ఎలా జరుగుతున్నాయో ఈ వీడియోలో చూపిస్తా చూడండి. సిరి, ఏ ఏ ప్రసాదాలు చేసావు?
నేనా బొనిగలు, బెల్లం పాయసం, పులిహోర, పెరుగు తిరగబతన్నం, ఓలిగలు, జిలేబీ, పాలకోవా, బాదుషా, పెసరపప్పు, లడ్డు.
నువ్వు చేసావా?
ఇవన్నీ స్వీ స్వీట్ షాప్లో తెచ్చిన. ఇవన్నీ నేను చేసింది అయితే ఐదు రకాలు చేసిన. బెల్లం పాయసం, పులిహోర, బొనుగులు, పెరుగు తిరగబతన్నం, ఇంకొకటి పోలిగలు.
పోతే దేవతను మాత్రం భలే రెడీ చేసినావు సరే.
నిజంగా బాగుందా?
నిజంగా భలే ఉన్నది.
ఫస్ట్ టైం అయితే చేయడం, రెడీ చేయడం కూడా.
జడ భలే పెట్టావు బా.
ఏ నా టాలెంట్. నాకు దేవుడు నిండా అమ్మవారు, అసలు అది కంటికి ఎదురుగానే సాక్షాత్ అమ్మవారు కూర్చున్నట్టే ఉంది నా కళ్ళకి.
చీర కూడా భలే కట్టినావు నిజంగానే, చాలా బాగుంది
ఎంత ముద్దుగా ఉందో, చాలా ముద్దుగా ఉంది.
కదా. ఎన్ని గంటలు చేసి రెడీ చేసినావు?
నేను మూడు గంటలకు లేచిన. మూడు గంటలకి మూడు గంటల నుంచి ఫస్ట్ టైం కదా శారీ కట్టడం అంత ఈజీగా రాలా, ఒక గంట గంటన్నర పట్టింది.
మూడు గంటల నుంచి రెడీ చేచ్చా?
మళ్ళీ తర్వాత ఒకటొకటి కరెంటు పోయింది ఆ టైంలో, వాటర్ కూడా రాలా మాకు ఆ టైంలో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ చేసుకుంటూ ఐదున్నర చేసేసిన. ఐదున్నర నుంచి ఇంకా పిల్లలకి స్నానం చేపించి రెడీ చేపించి ఇంట్లో పని అంతా చేసుకునే తలకి ఈ టైం అయింది. అమ్మవారి దగ్గర రోజుసేపు కూర్చున్న చాలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మా పిల్లలు రచ్చ రచ్చగానే చేస్తూ ఉంటారు.
సర్లే కానీ ఇంతకీ Varalakshmi Vratham ఎందుకు జరుపుకుంటారో తెలుసా?
తెలుసు కానీ మరి అంత పెద్దగా ఏం తెలియదు.
ఏం తెలుసు నీకు?
చెప్తా విను. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు Varalakshmi Vratham చేసుకుంటారు. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు Varalakshmi Vratham ఎందుకు జరుపుకుంటారంటే తమ భర్తలు నిండు నూరేళ్ళుగా చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటారు, తల్లిని వేడుకుంటారు. ఇంకొకటి తమ పిల్లలు కూడా నిండు నూరేళ్ళుగా బాగా చల్లగా ఉండాలని, చదువుకోవాలని, వాళ్ళ ఇంట్లో సిరి సంపదలు ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి దగ్గరగా కూర్చొని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అది శ్రావణ మాసం Varalakshmi Vratham అంటే. ఇంకొకటి దేవుణ్ణి ఎంత గొప్పగా అలంకరించినాం అనేది కాదు, మనస్ఫూర్తిగా ఎంతవరకు ఆమెని కోరుకున్నాం, కొలుచుకున్నాం అనేదే ముఖ్యము. కొంతమంది బాగా గ్రాండ్గా చేసుకుంటారు, ఉన్నంతలో కొంతమంది చక్కగా చీర కట్టుకొని అమ్మవారికి బాగా నైవేద్యాలు చేసుకొని ఉన్నంతలో కాస్త ఆయనకి బాగా పెట్టుకొని ఆమె కాడ కూర్చొని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఎలా ఉన్నా కూడా ఆమె బిడ్డల్ని ఆమె చల్లగా చూస్తుంది. మేము కూడా మీరందరూ నిండు నూరేళ్ళుగా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏం తర్వాత అయిపోయింది అయితే?
అయిపోయింది. ఇంక వాయనం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే అయిపోయినట్టు.
ముత్తైదులకు వాయనం ఇయ్యాలంట. ఎంతమందికి ఇస్తావు?
ఐదు మందికే,
మామూలుగా ఎంతమందికి ఇవ్వాలి అందరూ?
ఐదు మందికి ఇవ్వచ్చు, ముగ్గురికి ఇవ్వచ్చు, తొమ్మిది మందికి ఇవ్వచ్చు, పన్నెండు మందికి ఇవ్వచ్చు.
అవునా, మనం ఇప్పుడు ఐదు మందికి ఇస్తాం అయితే. ఏం అయితే ఇప్పుడు ఏం తెచ్చావు వాళ్ళకి?
నేనా ఒక జాకెట్ గు గుడ్డ, బొందారము, పూలు, అంటిపండ్లు, పసుపు, కుంకుమ, ఆకు వక్క.
ఓకే,
ఏం ఊరినే చేసినాం అనుకుంటారు ఇంత ఖర్చు పెట్టి వీళ్ళు? వీళ్ళ కోసమే కదా మనం చేస్తాందా, వీళ్ళు చల్లంగా ఉండాలనే కదా.
ఈ ఖర్చు అంతా తెచ్చింది ఎవరు?
అది తెచ్చినా కూడా మీరు నిండుగా బాగుండాలనే కదా మేము చేసుకుంటాంది.
ఫోన్లేనైనా ఇది ఒక్కరోజున్న పిల్లలు మొగుళ్ళ కాళ్ళు మొక్కుతారు. రెడీగా ఉండండి మొగుళ్ళంతా.
పెట్టు. ఎందుకంత షాక్ తింటున్నాడు ప్రతి ఒక్కదానికి? అక్షంతలు తీసుకో. ఆనందం పట్టలేక
Varalakshmi Vratham రోజు అంటే ఇది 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 ఉంటుంది. సాహిత్య అది ఆ మారి పెట్టుకోవాలి నాన్న. చిన్నగా చిన్న చిన్నగా ఆడ గాజులు అన్నీ ఉన్నాయి తల్లి.
చిన్నగా కుంకాలు పెట్టండి.
పోనన్న కుంకుమ పెట్టించుకోపో. నాకా
దిద్దుతున్నా. నువ్వు పెట్టు నాకు.
అక్షంతలు తీసుకో. రెండు దిందు పరదలుపనమా
ముందు పోవాలి. రాండి అడిగే.
వీడున్నాడే, వీడు మా అక్క కొడుకు. నాకు ఒక్కరూ సపోర్ట్ రాడు దేంట్లో అయినా కానీ, వేస్ట్.
అయ్యి కాదు, మీడియా.
తిను ఒకరు గుగ్గులు ఎత్తుకున్నా. మా అమ్మ వాణిని తీసుకునేదానికి వచ్చింది. ఫస్ట్ టైం నీయడం కూడా మా అమ్మకి. వరుసగా పెట్టుకుంటాం మేము.
లిల్లీలా? ముత్తైదులు మాత్రమేనా?
అష్టలక్ష్మి వచ్చినాము. ధనలక్ష్మి, ధనలక్ష్మి, రాజలక్ష్మి. అది కాదు, కొత్త ఏదైనా గుడించుకొని వచ్చిన చేతిలో పోయాలా?
చేతులకి దగ్గర కొంచెం కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం ఇక్కడ
కొంచెం పెట్టుకుంటూ
పెట్టుకో.
నాకు తెలిసి సాంగలేదు.
అన్నీ తెలియవులే ఇప్పుడు నాకు తెలుసా?
ఇంకా లిల్లీ పట్టుకో, లిల్లీ పట్టుకో.
తాళి
ఉంది.
డైలాగ్ చెప్తాను అదైతే ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం.
అవన్నీ నాకు తెలియవు.
చెప్పరా? ఇచ్చినమ్మ వాయనం అని నువ్వను, పుచ్చుకున్నమ్మ వాయనం అని మేము అంటాం.
చెప్పాలి కదా. వచ్చింది ఎవరంటే మహాలక్ష్మి అనాలంటనా?
అది అనాల కంపల్సరీ.
ఇస్తున్నామ్మా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
మా ఇంటి మహా ఏంది మళ్ళీ అంటారు కదా, ఇచ్చుకుంటున్నామ్మా వాయనం, ఇచ్చుకుంటున్నామ్మా వాయనం.
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం అని మూడు సార్లు అను. పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
అక్షంతలు తీసుకొని దీవించు. మా అక్క ఏమైనా అక్కే.
సాంప్రదాయాలు మర్చిపోతే ఎట్లా చెప్పాలి అది.
మా ఊళ్ళో గుర్తు చేసేది. ఇస్తున్నామ్మా వాయనం, ఇస్తున్నామ్మా వాయనం, ఇస్తున్నామ్మా వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా.
కాలు పట్టుకోకూడదు, చెప్తున్నా చిన్నదాని కాబట్టి కొంచెం.
చిన్న పెద్ద ఎవరు దీంట్లో గాజులేలో
ఏం ఉండదులేక దీంట్లో, అదేం ఉండదు.
చెక్క తీసుకో.
గాజులు. అక్క వస్తున్నాక.
నాకు వద్దులే.
దానికోసమే కదా మనం చేసుకునేది.
ఏం తెచ్చుకున్నావు సార్? గుండ్లా కాసా గుండ్లు తెచ్చుకున్నాను.
గుండ్లు అయిపోయింది వరలక్ష్మి వ్రతం. నువ్వు
లల్లి దాంటి పైకి వేసుకో.
లల్లి కూడా పుస్తావా?
మహాలక్ష్మి ఆడపిల్లలు.
మా లల్లమ్మ
పెదనాన్న పోయినాడా?
ఇడే అన్న నా బయట బయట ఉన్నాడా?
రమణ్ పో, ప్రసాదం తింటాడు. మర్చి తాంబూలం తీసుకోవాలంట, పదంప.
లల్లెమ్మ కూడా ఈరోజు కాళ్ళకు పసుపు రాస్తాను సిరి.
మహాలక్ష్మి మహాలక్ష్మి రావమ్మ, మహాలక్ష్మి రావమ్మ. బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకోతాను.
సిరి నేను వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. మా వదిన చూడండి ఎంత డెకరేషన్ చేసినదో, కట్టలు కట్టలు లెక్క కూడా పెట్టినది. ఈ పక్క ఒక కట్ట, ఈ పక్క ఒక కట్ట,
డబ్బు అంటేనే లక్ష్మీదేవి.
అందుకే అది పెట్టిందా. డెకరేషన్ చంపేసిన వదిన, బాగున్నది డెకరేషన్ అదరగొట్టేసింది మా వదిన.
సరే అమ్మకి ఇచ్చినాను.
గౌతమికి రమ్మనా?
లే, ఇబ్బంది ఉండాలి ఉంటే రమ్మని చెప్పి ఇబ్బంది ఇస్తాను.
లడ్డు
నాకు ఫోన్ నెంబర్ కదా చేసాను. రానిలే, రా రా సార్.
పుచ్చుకుంటున్నావా ఆయన?
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నాం వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నావా ఆయన? పుచ్చుకుంటున్నావా ఆయన? నువ్వే బ్యాగ్ ఒకసారి.
చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Bye.